హాయ్ అండి, welcome to Hasi Honey vlogs. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి పూజ కోసం మనకు కావాల్సిన పూజా సామాగ్రి అయితే మీకు చెప్తానండి. మనకి ఏ వస్తువుని ఏ విధంగా పూజలో మనం వినియోగించుకోవాలో అది కూడా మీకు చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అయితే ఒక పీటనైతే సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా ఒక లక్ష్మీదేవి ఫోటోను కూడా మనం తీసుకోవాలండి. లక్ష్మీదేవి ఫోటో లేకపోతే చిన్న విగ్రహాన్ని అయినా కూడా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా కథ చదువుడు చదువుకోవడం కోసం ఒక వరలక్ష్మి వ్రతకల్పాన్ని అయితే తీసుకోవాలి. అలాగే ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో మూడు పిడికెట్ల బియ్యం వేసి పెట్టుకోవాలి. దీనిపైన మనం కలసం పెట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి గాజులండి ఇవి. ఇవి మనం కలసం పైన అదేవిధంగా తాంబూలాలకి అమ్మవారికి పెట్టే వాయనంలోనికి గాజులు తీసుకోవాలి. మామిడి కొమ్మండి, కలశంలో పెట్టడానికి మామిడి కొమ్మను తీసుకోవాలి. అదేవిధంగా తమలపాకులు కూడా తీసుకోవాలండి. మామిడి కొమ్మలు లేకపోతే తమలపాకులు కూడా పెట్టి కలశాన్ని ఏర్పరచుకోవచ్చు. అలాగే తాంబూలాలకు కూడా తమలపాకులు కావాలండి. పసుపు కుంకుమ తీసుకోవాలి. పీటకి కలశానికి పసుపు రాయడం కోసం పసుపుని తీసుకోవాలి. అదేవిధంగా అక్షింతలండి, పూజ కోసం అక్షింతలు, అగరబత్తులండి ఇవి. మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. ఇది వచ్చేసరికి పచ్చకర్పూరం మనకు పూజ స్టోర్లో దొరుకుతుంది. ఇది కలశంలో వేయడానికి, అలాగే దీంతో మనం హారతి కూడా ఇవ్వచ్చండి. చెక్కండి, ఇది తమలపాకు చెక్క తాంబూలాలకి తీసుకోవాలి. అదేవిధంగా బియ్యం పిండి అండి, మనం ఎక్కడైతే పూజను చేస్తామో అక్కడ పసుపు రాసి ముగ్గు వేయడానికి, అదేవిధంగా పీట పైన కూడా ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి అండి. ఇది వచ్చేసరికి జవ్వాదు అండి. ఇది మంచి సువాసనతో ఉంటుంది, పూజ స్టోర్లో దొరుకుతుందండి. దీన్ని మనం కలశం లోపల అలాగే దీపాలు ముట్టిస్తాం కదా, అందులో కూడా వేసుకుంటే మంచి సువాసనగా ఉంటుందండి. ఇది వచ్చేసి చందనం, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్లు అండి తాంబూలాలకి. మీరు ఎంతమందికి అయితే తాంబూలాలు ఇవ్వాలనుకుంటున్నారో అన్నీ పసుపు పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే అమ్మవారికి పెట్టే తాం తాంబూలంలో కూడా ఇది పెట్టాలండి. ఇప్పుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. నా దగ్గర ఉంది కదా మీకు చూపిస్తున్నాను, ఉంటే పెట్టుకోవచ్చండి. అలాగే రెండు కొబ్బరికాయలు కావాలి. నేనైతే ఇక్కడ ఒకటే చూపిస్తున్నాను. ఒకటి కలశంకి, ఇంకోటి పూజానంతరం మనం కొట్టడానికి. అలాగే పళ్ళు అండి, మీకు ఎన్ని రకాల పళ్ళు కుదిరితే అన్ని రకాల పళ్ళు పెట్టుకోవాలండి. అరటి పళ్ళు అయితే మనం ఒక పెడతో పెట్టుకోవాలండి. అలాగే మనకి తాంబూలాలకు కూడా అరటిపళ్ళు కావాలి కదా, సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా కర్పూరం అండి, మీకు పచ్చ కర్పూరం ఇష్టం లేకపోతే ఈ కర్పూరంతో కూడా మీరు హారతి ఇవ్వచ్చు. దారం అండి, తోరాల కోసం దారాన్ని సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా పువ్వులండి, మీకు ఎన్ని రకాల పువ్వులు మీకు దొరికితే అన్ని రకాల పువ్వులతో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. కలశం పైన పెట్టుకోవడానికి తీసుకోవాలి ఒకటి. ఇంకా తాంబూలాలకి మీరు ఇవ్వాలనుకుంటే ఎంతమందికి ఇవ్వాలనుకుంటే అన్ని బ్లౌజ్ పీసులు తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి నెయ్యి అండి. అమ్మవారికి దీపం కోసం నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు ఒత్తులండి, ఒత్తులు కూడా తీసుకోవాలి. కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి, ఛానల్లో చూడండి. ఇవి వచ్చేసి పచ్చిశనగలండి. నానబెట్టాలి, ఉడకబెట్టకూడదు. నానబెట్టిన పచ్చిశనగలు అమ్మవారికి పెట్టిన తాంబూలంలో పెట్టాలి. అలాగే మనం ముత్తైదులకి ఇచ్చే వాయినాల్లో కూడా పెట్టుకోవాలండి. వచ్చేసరికి బొగ్గులు, మనం ధూపం వేస్తాం కదా, దానికోసం బొగ్గులు కూడా సిద్ధం చేసుకోవాలి. అందులో వేయడానికి గుగ్గులు మండి. ఇది మంచి గుగ్గులన్నీ కూడా తీసుకొని అమ్మవారికి ధూపం వేయడ వేయాలి. ఇది వచ్చేసరికి చిల్లరండి. మనం కలశంలో వేయడానికి ఒక కాయిన్, అలాగే తాంబూలాల్లో పెట్టుకోవడానికి, అమ్మవారికి పెట్టే తాంబూలంలో పెట్టడానికి. మీ దగ్గర ఇంకా చిల్లర ఎక్కువ ఉంటే అమ్మవారి ముందు ఒక ప్లేట్లో వేసి కూడా పెట్టుకోవచ్చు డబ్బులు చిల్లరని అంతటిని కూడా. ఇంకా వచ్చేసరికి ఒక తొమ్మిది పోగుల దారాన్ని తీసుకొని పసుపు రాసి ఆ దారానికి ఒక పసుపు కొమ్మునైతే కట్టి మనం కలశం పైన వేయాలండి. అదేవిధంగా బంగారపు కాసు ఉంటే కాసు కూడా వేసుకోవచ్చు. కాసు లేని వాళ్ళు ఒక పసుపు కొమ్ము అయితే వేసుకోవచ్చు అండి. కాసు వేసిన వాళ్ళు ఖచ్చితంగా పసుపు కొమ్ము వేయాలంటే అమ్మవారికి పసుపు కొమ్ముతో చేసిన తొమ్మిది పోగుల దారంతో కట్టిన పసుపు కొమ్మునైతే వేయాలి. కాసు వేసినా వేయకపోయినా సరే పసుపు కొమ్మునైతే వేయాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. ఇక్కడైతే మొత్తం అన్ని వస్తువులను అయితే నేను చూపించానండి. మీకు ఇంకేమైనా గుర్తుంటే, నేను మర్చిపోయి ఉంటే అవి మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Please subscribe my.